Mammootty Mohanlal friendship గురించి ఇండస్ట్రీ మొత్తానికి తెలుసు. అనారోగ్యంతో బాధపడుతున్న తన ఫ్రెండ్ mammootty తొందరగా కోలుకోవాలని శబరిమల అయ్యప్ప ఆలయంలో మోహన్‌లాల్ పూజలు చేశారు. ఈ విషయంపై వివాదం రాజుకుంది. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ముస్లిం సంస్థలు మోహన్ లాల్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. మమ్ముటి అసలు పేరు, జన్మ నక్షత్రం రాసి ఉన్న ఒక పూజా టికెట్ బాగా వైరల్ అవుతోంది. అది శబరిమల గుడిలో ఇచ్చింది. మమ్ముటి అసలు పేరు మొహమ్మద్ కుట్టి. అయితే మమ్ముటి గురించి మోహన్‌లాల్ అయ్యప్ప స్వామిని ఎలా వేడుకుంటారని కొన్ని ముస్లిం సంస్థలు ప్రశ్నిస్తున్నాయి. తనపై వస్తున్న విమర్శలపై మండిపడ్డారు మోహన్‌లాల్. రీసెంట్గా జరిగిన తన మూవీ ప్రమోషన్స్లో మోహన్‌లాల్ స్పందించారు. మమ్ముటి తనకు ఆప్తమిత్రుడని, అలాంటప్పుడు ఆయన ఆరోగ్యం కోసం పూజలు చేస్తే అసలు తప్పెలా అవుతుందని ఆయన మళ్ళీ రివర్స్లో ప్రశ్నించారు. అసలు మమ్ముటి పేరు రాసిన పూజా రెసిప్ట్ ఎలా బయటకు వచ్చిందని అందరూ కామెంట్స్ చేస్తున్నారు. దేవస్థానం బోర్డు సభ్యుడు రసీదును లీక్ చేశాడంటూ మోహన్‌లాల్ చెప్పిన తర్వాత ఆలయ అధికారులు ఒక ప్రకటన విడుదల చేశారు. భక్తులకు అందజేసే పూజా రిసిప్ట్ ఇంటర్నెట్లో లీక్ అయిందని మార్చ్ ఇరవైవ తేదీన ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు తెలిపింది. సిబ్బంది వద్ద కౌంటర్ ఫాయిల్ మాత్రమే ఉంటుందని వాళ్ళు తెలిపారు. ఇక ఈ కాంట్రవర్సీ ఎక్కడి వరకు వెళ్తుందో వేచి చూడాల్సిందే.